శ్రీమాత్రే నమః. సావిత్రికి మృత్యువుకు జరుగుతున్న సంవాదము కంటిన్యూ అయింది. మృత్యువు సావిత్రితో అన్నాడు, సత్యవంతుడు తిరిగి బతకటం అన్నది నిన్ను మోసం చేసే బహుమతి. దానికి బదులు నీ జీవిత ఆశలు నెరవేర్చుకోవటాన్ని ఎంపిక చేసుకో. సత్యవంతుని గుర్తులతో స్మృతులతో జీవించు, అంతే తప్ప సత్యవంతుని తిరిగి సజీవంగా పొందాలని ఆశించకు. ఇక్కడి వరకు రావటానికి నువ్వు చేసిన సాహసము, నీ బలము అది మామూలు విషయం కాదు. అల్ప కిరీటాన్ని ధరించేది కాదు. సత్యవంతుడు లేకుండా నీ జీవితం గాయపడిందని అంటున్నావు కాబట్టి గాయపడిన నీ జీవితానికి స్వాంతననివ్వటానికి కొన్ని బహుమతులు నీకు ప్రసాదిస్తాను, అంటే కొన్ని వరాలు నీకు ఇస్తాను అంటాడు మృత్యువు. దానికి సావిత్రి అంటుంది, సత్యవంతుడు మరణించటం అన్నది నాకు జీవితంలో కలిగిన అత్యంత విషాద సంఘటన. అంతటి విషాద సంఘటన కూడా నా నిశ్చల మనసును కదిలించలేకపోయింది. అంత విషాదంలో కూడా నా కళ్ళ నుండి కన్నీరు రాలేదు. బయటకు రాని నా కన్నీళ్లను బలమైన ముత్యాలుగా నేను చేసుకున్నాను అంటుంది సావిత్రి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. లేదంటే ప్రతి చిన్న విషయానికి మనం కళ్ళలో నీళ్ళు పెట్టుకొని మనం చాలా సెన్సిటివ్ అని ఒక కప్పు దాని మీద వేసుకుంటూ ఉంటాం. మనం దుఃఖాన్ని బయట పెట్టకుండా ఎంతగా ఓర్చుకోగలిగితే అంతగా స్ట్రాంగ్ అవుతాము, మన సోలు అంతగా బలమవుతుంది. అదే బలాన్ని సావిత్రి నిలుపుకుంది. నువ్వు ఇచ్చే చిన్న చిన్న కన్సెషన్స్ కోసం అర్రులు చాచటానికి నాది బానిస మనస్తత్వం కాదు అంటూ అంటూనే మొదటి వరంగా సత్యవంతుడు తన బాల్యకాలంలో అడవుల్లో తిరుగుతూ ఏ స్వప్నాలైతే కన్నాడో, ఎలాంటి అందమైన జీవితం కావాలనుకున్నాడో వాటిని ఇవ్వగలిగితే ఇవ్వు, లేకపోతే నిరాకరించు అంటుంది సావిత్రి. అయితే ఇక్కడ మనకు కాంట్రడిక్షన్ కనపడుతుంది. ఎలా అంటే, సావిత్రి నువ్వు చూపే ఆశలకు నేను లొంగను అంటూనే మళ్ళీ సావిత్రి వరాలను అడుగుతుంది. ఇక్కడ ఆమె అడుగుతున్నది తన వ్యక్తిగత కోరికలు తీర్చమని కాదు. కాబట్టి ఇవి వరాలు కాదు. మనిషికి భూమిపై సంపూర్ణ జీవితం జీవించే హక్కు ఉంది. ఆ హక్కు కోసమే సావిత్రి పోరాటం చేస్తుంది. ఇది పోరాటం తప్ప మృత్యువు ఏదో ఇచ్చే వరాలు కాదు. ఇంకా మనం ఇప్పుడు పేజ్ నెంబర్ ఫైవ్ ఎయిటీ నైన్లో ఉన్నాము. మృత్యువు మనిషి కోసం స్వప్నం లాంటి ఈ పృథ్వీని నిర్మించాడు. మృత్యువే నిర్మించానని చెప్పి చెప్తూ ఉన్నాడు. సృష్టి నేనే చేశానంటున్నాడు. ఇక్కడ ఎన్నో బహుమతులను అనుభవించమని మనకిచ్చాడు. తాను ఇచ్చిన బహుమతులను తనలోకి తీసుకొని తానే అంతం చేస్తాడు. మృత్యువే చివరకు నాశనం చేస్తాడు. సో తృణీకారంగా చూస్తూ అపహాస్యం చేస్తే చేస్తూ సావిత్రితో మృత్యువు ఇలా అంటాడు. Page number five eighty nine.
Death bowed his head in scornful cold assent. The builder of this dreamlike earth for man, who has mocked with vanity all gifts he gave. Uplifting his dis- disastrous voice, he spoke. Indulgent to the dreams my touch shall break. I yield to his blind father's longing heart, kingdom and power and friends and greatness last, and royal trappings for his peaceful age. The pallid pomps of man's declining days, the silvered decadent glories of life's fall, to one who wiser grew by adverse fate, goods I restore the deluded soul prefers to impersonal nothingness bare sublime. అయితే ఇలా అంటున్నాడు మృత్యువు. సావిత్రి మాటలకు అవహేళనగా ఇష్టం లేకున్నా అంగీకారంతో తల ఊపాడు మృత్యువు. ఇలా అన్నాడు, నా స్పర్శ భగ్నం చేసే స్వప్నాలను సంతృప్తిపరుస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఏ కలలనైతే తీరాలని నువ్వు కోరుకుంటున్నావో అవన్నీ కూడా నా స్పర్శ తగలంగానే భగ్నం అవుతాయి. అవన్నీ నాలో ఏదైనా కూడా నాలో అంతం కావాల్సిందే. పరితపించే సత్యవంతుని తండ్రి హృదయానికి అతను పోగొట్టుకున్న రాజ్యాన్ని, శక్తిని, స్నేహితులను, గొప్పదనాన్ని ఇవన్నీ కూడా నేను ప్రసాదిస్తాను. అతను ప్రశాంత జీవితం గడపటానికి రాచరిక సంపదలను బహుకరిస్తాను. మనిషికి చివరి రోజుల్లో అవసరమైన ఆడంబరాలను, రాచరిక వైభవాలను వీటన్నింటినీ అతనికి ఇస్తాను. ప్రతికూల విధి ద్యుమత్సేనుణ్ణి ఇంకా వివేకవంతుణ్ణి చేసింది. వంచితుడైన అతని అంతరాత్మ నిర్వ్యక్తిక శూన్యం కాకుండా అతను కోరుకునే వాటన్నింటినీ ఇస్తాను. The sensuous solace of the light I give to eyes which could have found a larger realm, a deeper vision in their fathomless night. For that this man desired and asked in vain, while still he lived on earth and cherished hope. Back from the grandeur of my perilous realms, go, mortal, to thy small permitted sphere. Hasten swift-footed, lest to slay thy life, the great laws thou hast violated, moved, open at last on thee their marble eyes అంటున్నాడు. అతని నేత్రాలకు, ద్యుమత్సేనుని నేత్రాలకు స్వాంతనాన్నిస్తాను, అంటే గుడ్డితనం పోగొడతాను. భౌతిక నేత్రాలకు భౌతిక చూపుని చూపునే ఇస్తాను. ఇంకా విశాలమైన తలాలను కనుక్కునే నేత్రాలకు ద్యుమత్సేనుడు తాను పొందిన జ్ఞానంతో ఇంకా విశాలమైన తలాలను ఇప్పుడు చూడగలడు. అటువంటి నేత్రాలకు అపరిమిత నిశీధిలో కూడా చూసే దృష్టిని, అంతటి దృష్టిని నేను ప్రసాదిస్తాను. అతని ఇంద్రియాలకు సౌలభ్యాన్నిచ్చే కాంతినే ఇస్తాను. సత్యవంతుడు భూమి మీద జీవించినంత వరకు అతను కోరుకున్నది ఇవే, వీటినే కోరుకున్నాడు. తన తండ్రి కోసం ఇవన్నీ కూడా సత్యవంతుడు కావాలనుకున్నాడు, కానీ పొందలేకపోయాడు. ఇవన్నీ కూడా మరి నీకు ప్రసాదిస్తాను. ఓ మర్త్యజీవి, ఓ మార్టల్, నా దుర్భర సామ్రాజ్యాల మహత్వం నుంచి నువ్వు మర్త్యజీవివైనా ఇక్కడ దాకా రాగలిగావు. కానీ ఇప్పుడు నా సామ్రాజ్యం నుంచి నీ అల్ప పరిమిత గోళంలోకి తొందరగా వెళ్ళు. నీ అల్ప పరిమిత గోళం అంటే భూగోళం, ఈ పరిమిత భూమి మీదకు తొందరగా వెళ్ళు. ఎందుకంటే నా సామ్రాజ్యం మనుషులు భర భరించలేనంత దుర్భరమైనది. నువ్వు భూమి అనే చిన్న పరిమిత గోళం నుండి వచ్చావు, ఇక్కడ ఎక్కువ కాలం ఉండలేవు, కాబట్టి త్వరగా వెళ్ళు. లేకపోతే నీ జీవి జీవితం ఇక్కడే అంతమవుతుంది. ఇక్కడకు మనుషులు ప్రవేశించకూడదు. కానీ నువ్వేం చేశావు? ఆ ధర్మాలన్నింటినీ అతిక్రమించావు. నువ్వు ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఇలాగే ఉన్నావంటే నువ్వు కదిలించిన అతిక్రమించిన ఈ ధర్మాలన్నీ, నువ్వు ఏ గొప్ప ధర్మాలనైతే కదిలించావో, వేటినైతే అతిక్రమించావో అవన్నీ కూడా తమ కర్కశ నేత్రాలను తెరిచి నిన్ను వధిస్తాయి అని భయపెడతాడు మృత్యువు. మరి సావిత్రి ఇలాంటి మాటలకు భయపడుతుందా? But Savitri answered the disdainful shade, world spirit, I was thy equal spirit born. My will too is a law, my strength a god. I am immortal in my mortality. I tremble not before the immobile gaze of the unchanging marble hierarchies that look with the stone eyes of law and fate. My soul can meet them with living fire. Out of thy shadow give me back again into earth's flowering spaces, Satyavan, in the sweet transiency of human limbs, to do with him my spirit's burning will. Savitri మృత్యువు మాటలను కానీ మృత్యువు భయపెట్టడాన్ని కానీ లెక్క చేయలేదు. అదే తృణీకార భావంతో, ఆ మహాఛాయతో, మృత్యువుతో ఇలా అంటుంది సావిత్రి, ఓ విశ్వాత్మ, నేను నీకు సమానంగా జన్మించిన ఆత్మను. నువ్వు ఆత్మవే, నేను ఆత్మనే, నేను నీతో సమానం. నువ్వు అచైతన్య ప్రభువైతే నేను సర్వోన్నత ప్రభువు నుండి వచ్చిన ఆత్మను. నేను మర్త్యతలో ఉన్నా, అంటే మానవీయురాలనైనా కూడా నేను శాశ్వతురాలిని. ఎందుకంటే నాలో ఆత్మ ఉంది, నా ఆత్మ శాశ్వతమైంది. నీ ధర్మాలని చెప్తున్నావు కదా, నా సంకల్పమే నా ధర్మం. నీ ధర్మం వల్లనే నువ్వు చెప్తున్నావు, కానీ నాకు ధర్మం ఉంది. అదేంటి? నా సంకల్పమే బలమైన నా సంకల్పమే నా ధర్మం. నా సంకల్పం దైవ సంకల్పం. నా సంకల్పం ప్రకారమే పరిస్థితులు మారతాయి. నా బలం ఎలాంటి బలము? నాది దేవుళ్ల బలం. ధర్మము విధి అంటూ రాతి నేత్రాలతో నిశ్చలగా చూస్తున్న నిశ్చలంగా చూస్తున్న మార్పులేని కర్కశ సోపానాల దృష్టికి, ఈ హైరార్కీస్కి నేను చలించను. ధర్మము విధి మనిషి తప్పనిసరిగా భరించాలి. ఇలాంటి మార్పు లేని సోపానాల దృష్టికి నేను చలించను. స్థిరపడిన హైరార్కీస్ ఇవి, వాటిలో పరిణామం ఉండదు, వికసించుకోవటము ఉండదు. సజీవ జ్వాలతో నా అంతరాత్మ వాటిని ఎదుర్కొంటుంది. ఈ సోపానాలను, ఈ స్థిరపడిన సోపానాలను, ఏవైతే మారవో ఆ సోపానాలను నా అంతరాత్మ ఎదుర్కొంటుంది. నా అంతరాత్మ బలంతో నేను విధిని మార్చుకోగలను. ఎందుకంటే అంతరాత్మ బలం అన్నది విధినైనా కూడా మారుస్తుందని మదర్ చెప్తారు. ఒక్కసారి నీ సైకిక్ బీయింగ్ నువ్వు కనుక్కుంటే నీ విధికి నువ్వు మాస్టర్ అవుతావు అంటారు మాత, శ్రీమాత. అయితే ఇదంతా కూడా కాబట్టి మన ఎంపికలో ఉంది. మనం సోల్ను ఎంపిక చేసుకుంటామా లేదా అన్న దాని మీద మన విధి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు సావిత్రి విధిని మార్చుకునేంత అంతరాత్మ బలాన్ని సాధించింది కాబట్టి సావిత్రికి ఆ విశ్వాసం, ఆ కాన్ఫిడెన్స్ ఉంది, నేను విధినే మార్చగలను అని. సత్యవంతుని అంటుంది ఇంకా సావిత్రి, సత్యవంతుని నీలోకి తీసుకున్నావు, నీ ఛాయ నుంచి పుష్పించే భూ ప్రపంచాలలోకి సత్యవంతుని తిరిగి ప్రసాదించు. సత్యవంతుని ప్రాణాలను తీసుకున్నావు, నీలోకి తీసేసుకున్నావు, కానీ ఇప్పుడు ఈ ప్రపంచంలోకి, భూ ప్రపంచంలోకి సత్యవంతుని ప్రసాదించు. మధురమైన క్షణిక ఇంద్రియాలతో సత్యవంతుని పంపించు. ఇవన్నీ కోరికలు సరే, నాకు సత్యవంతుడు కూడా కావాలి, సత్యవంతుని పంపించు. ఇంద్రియాలతో అంటే శరీరంతో సత్యవంతుడు కావాలని అడుగుతూ ఉంది సా సావిత్రి. లేకపోతే మృత్యు అనొచ్చు, సత్యవంతునితో కలిసి నువ్వు సత్యవంతుని ఆత్మతో కలిసి నీ ఆత్మ రెండు కలిసి రెండు అంతరాత్మలు స్వర్గాల్లోనికి స్వర్గాల్లోకి వెళ్ళొచ్చు. కాబట్టి సత్యవంతుని ఆత్మతో నీ ఆత్మను కలుపుకో, శరీరం అవసరం లేదని మృత్యు అనొచ్చు. కాబట్టి అందుకే సావిత్రి అంటుంది, మధురమైన ఇంద్రియాలతో నాకు సత్యవంతుడు కావాలి. కేవలం సత్యవంతుడి అంతరాత్మ కాదు, అతని అంతరాత్మతో నా అంతరాత్మ కలవడం కాదు నాకు కావాల్సింది, సత్యవంతుని ఇంద్రియాలతో ఉన్న సత్యవంతుని భౌతిక శరీరం కావాలి. ఎందుకంటే సావిత్రి ఇక్కడ చేయాలనుకున్నది, తను అధిగమించాలనుకున్నదే భౌతికతను. దానికోసం తను ప్రయోగం చేయాలి, సాహసం చేయాలి అంటే తనకు భౌతిక శరీరం ఉండాలి, సత్యవంతునికి భౌతిక శరీరం ఉండాలి. నా ఆత్మ జ్వలించే సంకల్పాన్ని అతనితో పాటుగా నేను నెరవేర్చాలి. ఇదంతా నా కోరికలు తీర్చుకోవటానికి కాదు, నా కోరిక అనుకుంటున్నావేమో, నా ఆత్మ సంకల్పాన్ని నెరవేర్చాలంటే నాకు సత్యవంతుడు కావాలి అని అంటూ ఇంకా అంటుంది సావిత్రి. I will bear with him the ancient mother's load. I will follow with him earth's path that leads to God. ఏమే నేను సత్యవంతునితో ఏమేం చేయాలనుకున్నాను అన్న దాని గురించి సావిత్రి చెప్తూ ఉంది. Else shall the eternal spaces open to me, while round us strange horizons far recede, travelling together the immense unknown. For I who have trod with him the tracts of time can meet behind his steps whatever night or unimaginable stupendous dawn breaks on our spirits in the untrod beyond. Wherever thou leadest his soul, I shall pursue. పురాతన మాత పృథ్వీమాత భారాన్ని అతనితో పాటుగా నేను మోయాలి. ఇదంతా కూడా సావిత్రి ఎందుకు చెప్తుంది? సావిత్రి ఆత్మ సంకల్పం నెరవేరాలంటే సావిత్రికి ఇప్పుడు సత్యవంతుడు కావాలి. అందుకే నా ఆత్మ సంకల్పాన్ని నెరవేర్చాలంటే నాకు సత్యవంతుడు కావాలి అంటూ ఉంది. పురాతన మాత పృథ్వీమాత భారాన్ని అతనితో పాటుగా నేను మోయాలి.
పృథ్వీ భూభారాన్ని అతనితో పాటుగా నేను మోయాలి. పరమాత్మ వైపుగా పృథ్వీకి నిర్దేశించబడిన మార్గాన్ని అతనితో పాటు పయనించాలి. ఏ మార్గమైతే పృథ్వీ భగవంతుని చేరాలని నడుస్తూ ఉందో, ఈ భూమి ఏ మార్గంలో అయితే నడుస్తూ ఉందో ఆ మార్గాన్ని అతనితో పాటు, సత్యవంతునితో పాటు, నేను ఒంటరిగా కాదు, సత్యవంతునితో పాటు దాన్ని అనుసరించాలి. మా చుట్టూ ఆవరించుకున్న సుదూర నూతన తలాల్లోకి, అపార అజ్ఞేయంలోకి ఇద్దరం కలిసి పయనిస్తాం. ఈ అజ్ఞేయంలోకి, అన్నోయబుల్లోకి ఇద్దరం కలిసే పయనిస్తాం. కాలపు దారుల్లో అతనితో పాటు ప్రయాణం చేసిన నేను అతని వెనుక అతని అడుగులు ఎటు పడితే అటు అనుసరిస్తాను. అది కటిక చీకటి రాత్రి అయినా, ఊహించని బ్రహ్మాండ ఉషస్సు అయినా అని ఈ రాత్రి ఉషస్సులు మా ఆత్మలపై విరుచుకుపడినా, అతని అంతరాత్మను ఎక్కడకు తీసుకెళ్ళినా నేను అనుసరిస్తాను. ఈ రాత్రి ఉషస్సులు ఎలాంటి రాత్రి ఉషస్సులు, కటిక చీకటి రాత్రి అయినా, ఊహించని బ్రహ్మాండ ఉషస్సు అయినా కూడా, అవి ఈ రాత్రి ఉషస్సు ఇవి ఎలాంటివైనా కూడా అవి మా ఆత్మలపై విరుచుకుపడినా అతని అంతరాత్మను ఎక్కడికి తీసుకెళ్తే నేను అనుసరిస్తాను అంటుంది సావిత్రి. But to her claim opposed, implacable, insisting on the immutable decree, insisting on the immitigable law and the insignificance of created things, out of the rolling wastes of night there came, born from the enigma of the unknowable depths, a voice of majesty and appalling scorn, as when the storm haired Titan striding sea. ఇక్కడ మృత్యువు స్వరం ఎలా వచ్చింది అన్నదానికి శ్రీ అరవిందులు చెప్తున్నారు. As when the storm haired Titan striding sea throws on a swimmer its tremendous laugh, remembering all the joy its waves have drowned, so from the darkness of the sovereign night against the woman's boundless heart arose the almighty cry of a universal death. Savitri హక్కుగా కోరుతున్నది ఇక్కడ మరి చిన్న విషయం కాదు. మార్చడానికి వీలు కాని అనివార్య విధిని మార్చాలని చూస్తుంది. ధర్మంలోని తీవ్రతను తగ్గించాలని ఒత్తిడి చేస్తూ ఉంది. సృష్టిలోని జీవుల అల్పత్వాన్ని అంగీకరించకుండా వాటిపైన శాశ్వతత్వానికి ఒత్తిడి తెస్తూ ఉంది. దాన్ని వ్యతిరేకిస్తూ నిశీతి వ్యర్థాల నుంచి, తెలియని లోతుల చిక్కుముడి నుంచి చీత్కారం చేస్తూ తృణీకార భావంతో మృత్యువు స్వరం ఇలా పలికింది. అంటే తన భయంకర అరుపుతో మృత్యువు తృణీకారంతో ఈ రకంగా గర్జించాడు. అయితే ఇతని గర్జన, ఇతని అరుపు, మృత్యువు అరుపు ఎలా ఉంది అంటే, ఇక్కడ దీన్ని కంపారిజన్ శ్రీ అరవిందులు అద్భుతంగా చేస్తారు. తుఫానుతో ఉన్న సముద్రము తాను ముంచేసిన దాన్నంతా గుర్తు తెచ్చుకుంటూ, సముద్రంలో తుఫాను ఏర్పడింది, అది మొత్తం అంతటినీ ముంచేసింది, తాను ఏదేది ముంచేసింది అన్నదాన్ని గుర్తు తెచ్చుకుంటూ, నేను ఇంత నాశనం చేశాను కదా, ఇంత ముంచేశాను కదా అని గొప్పగా ఆ సంతోషంలో తన భయంకర వికటాట్టహాసాన్ని ఒక ఈతగాని వైపు, ఈతాడే ఒక స్విమ్మర్ వైపు విసిరినట్టుగా తన వికటాట్టహాసాన్ని నేను ఎంత గొప్ప పని చేశాను చూడు, నిన్ను కూడా ఇలా ముంచేస్తాను అని ఆ ఈతగాని మీద తన నవ్వును విసిరేటట్టుగా సర్వాధికార నిశీది నుంచి అపరిమేయ సావిత్రి హృదయానికి వ్యతిరేకంగా విశ్వదైవం మృత్యువు యొక్క సర్వశక్తిమంత ఆక్రందన ఇలా వినిపించింది. ఈ రకంగా అన్నాడు మృత్యువు. Hast thou God wings or feet that tread my stars? Frail creature, with the courage that aspires, forgetting thy bounds of thought, thy mortal role? Their orbs were coiled before thy soul was formed. I, death, created them out of my void. All things I have built in them and I destroy. I made the worlds my net, each joy a mesh, a hunger amorous of its suffering prey. Life that devours my image see in things. O mortal, whose spirit is my wandering breath, whose transience was imagined by my smile, flee clutching thy poor gains to thy trembling breast, pierced by my pangs time shall not soon appease. నా నక్షత్రాలపై నడవటానికి నీకేమైనా దేవుళ్ళ రెక్కలు కానీ పాదాలు కానీ ఉన్నాయా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఇంతవరకు వచ్చావు సరే, ఇంకా దూరం నాతో వస్తా అనుకుంటున్నావా? అలా రావటానికి రాగలను అనుకుంటున్నావా? అలా రావటానికి నీకేమైనా దేవుళ్ళ రెక్కలు కానీ దేవుళ్ళ పాదాలు కానీ ఉన్నాయా? ఓ అల్పజీవి, నీ ఆలోచన పరిమితులను, నీ మానవ పాత్రను, నీ హ్యూమన్ రోల్ను మర్చిపోయి ఇది కోరడానికి నీకెంత ధైర్యము? నీ అంతరాత్మ రూపం తీసుకోక ముందు నుంచి ఈ నక్షత్ర మండలాలు చుట్టుకొని ఉన్నాయి. ఎప్పటి నుంచో నీ అంతరాత్మ కన్నా ముందు నుంచే నక్షత్రాలు పుట్టాయి, నక్షత్రాలు ఉన్నాయి. నేను I dead, నేను మృత్యువును. వాటిని నా శూన్యం నుంచే సృష్టించాను. వాటిలో అన్ని వస్తువులను నేనే నిర్మించాను, నేనే నాశనం చేస్తాను. అంటే సర్వము తానే సృష్టించాను అని చెప్పి చెప్పుకుంటున్నాడు. ప్రపంచాలను నా వలగా చేసుకున్నాను. ప్రతి సంతోషం, మీరు పడే ప్రతి సంతోషం, మనుషులు పడే ప్రతి సంతోషం ఒక బంధనం. అంటే మనము మన సంతోషం కోసము, మన సుఖాల కోసం చేసే కర్మలన్నీ కూడా మృత్యు వేసిన వలలో చిక్కుకునేటట్టు చేస్తాయి. అది చెప్తున్నాడు మృత్యువు ఇక్కడ. మృత్యువుకు దగ్గర చేస్తాయి. తనకు ఆహారంగా మారి బాధపడుతున్న దాన్ని కామించే ఆకలిని నేను. ఏ జంతువైతే తనకు ఆహారంగా మారి బాధపడదా బాధపడుతున్న దాన్ని చూసి ఇంకా ఇంకా ఇష్టపడుతుందో, ఇంకా ఇంకా కామిస్తుందో, అలాంటి ఆకలిని నేను. మనుగడ కోసం ఇతరులను కబళించే జీవితాన్ని నేను. నేను ఉండాలి అంటే, నేను నిలబడాలి అంటే ఇతరులను కబళించాలి. అంటే మరణం అన్నది ఉన్నప్పుడే నేను ఉండగలుగుతాను. కాబట్టి ఇతరుల జీవితాలను కబళిస్తాను నేను. వస్తువులలో నా ప్రతిబింబం నువ్వు చూస్తావు, అన్నింటిలో నేనున్నాను.
నశింపులేని జీవి అంటూ ఉండదు. కాబట్టి ఏ జీవిని చూసినా కూడా నేను కనిపిస్తాను నీకు, ఎందుకంటే మృత్యు అన్నది ఉంటుంది కాబట్టి. ఓ మర్త్యజీవి, ఓ మార్టల్, నీ ఆత్మ సంచరించే నా శ్వాస నీ క్షణిక జీవితం నా నవ్వు ఊహించినది. ఇదంతా కూడా నీ జీవితము, నీ శ్వాస, ఇదంతా అంటున్నావు నీ ఆత్మ అని చెప్పి, ఇవన్నీ కూడా నా నవ్వు ఊహించినదే, నా నవ్వు ఇమాజిన్ చేసిందే ఇదంతా కూడా. నేను నీకు ఇచ్చిన వరాలను బలహీనంగా స్పందించే నీ హృదయానికి హత్తుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో. నేను నీకు కొన్ని వరాలను ప్రసాదిస్తానని చెప్పాను, ప్రసాదించాను. ద్యుమత్సేనుడికి చూపు రావటము అన్నది, వాటిని నీ హృదయానికి, బలహీనమైన నీ హృదయానికి హత్తుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఒక్కసారి నా పంజా దెబ్బలు తిన్నావంటే గాయపడిన నీ హృదయానికి కాలం తొందరగా స్వస్థతనివ్వలేదు. ఒక్కసారి నేను పంజా విప్పానంటే, దెబ్బ వేశానంటే ఇంకా తర్వాత ఎంతకాలమైనా కూడా దానికి స్వస్థత అన్నది చేకూరదు అంటాడు మృత్యువు. ఇంకా మిగిలింది ఇంకా మృత్యువు ఏమంటాడు, దానికి సావిత్రి సమాధానం ఏంటి అన్నది నెక్స్ట్ సెషన్లో చూద్దాం. ధన్యవాదాలు.